కొత్తగూడెం మార్కెట్ లోని మేకలు, పోతులు, గొర్రెలు, పొట్టేళ్ళు ఇవన్నీ రేట్ అయితే చూడండి. ఆ రేట్ అయితే తక్కువగానే ఉన్నాయి, మీరైతే చూసుకోండి. చూసుకుని ఆదివారం జరుగుతుంది అన్నమాట. ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే మార్కెట్ అయితే ఉంటది. చూసుకోండి మొత్తం కొడితే వస్తుంది. ఆ ramanavideos అని కొడితే వస్తుంది.
చార్ చార్ అని తెచ్చుకో. ఆవులు సొత్తా కూడా పెట్టుమను, ఆవులు కూడా అమ్మటానికి పెట్టుమను.
బాబాయ్ ఎలాగవి?
పదిహేను వేలు.
రెండు కలిపి పదిహేను వేలా? రెండు కలిపి పదిహేను వేలు. పొట్టేళ్ళు ఇవి?
పొట్టేళ్ళు అంత తక్కువ చెప్తున్నావు నువ్వు రేటు.
పొట్టేళ్ళు జత పద్దెనిమిది వేలు అంటండి పొట్టేళ్ళు.
కొత్తగూడెం మేకల మార్కెట్ అండి ఇది. మేకల మార్కెట్ వచ్చేసి ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఈ సెకండ్ పార్ట్ చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి, సెకండ్ పార్ట్ అయితే చూడొచ్చు.